ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత balka suman చేసిన వ్యాఖ్యలకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల నుంచి, అన్ని పార్టీల నుంచి వ్యతిరేకత వస్తోంది. ఇప్పటికే సుమన్పై చర్యలు తీసుకోవాలంటూ పలు పోలీస్ స్టేషన్స్లో ఫిర్యాదులు చేశారు. సుమన్ నోరు అదుపులో పెట్టుకోవాలని, లేదంటే తీవ్ర పరిణామాలుంటాయని కూడా హెచ్చరించారు. చదువుకునే రోజుల్లో వేసుకోవడానికి బట్టలు కూడా లేని సుమన్ వందల కోట్లు ఎలా సంపాదించాడో చెప్పాలని పలువురు డిమాండ్ చేశారు. సీఎంకి సుమన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేదంటే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. సుమన్ను ఇలా ప్రేరేపిస్తున్న కేటీఆర్ కూడా పద్ధతి మార్చుకోవాలన్నారు. ఇక balka suman చేసిన అనుచిత వ్యాఖ్యలపై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కూడా స్పందించారు. సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతా అని balka suman అనటం సరైంది కాదని అన్నారు. ఇంతకన్నా సిగ్గుచేటైన పని ఇంకోటి లేదన్నారు. balka suman మాటలు పూర్తి అహంకారపూరితమైనవి అని బండి సంజయ్ అన్నారు. బీఆర్ఎస్ అధినేత కుటుంబంతో పాటు ఆ పార్టీ నాయకుల అహంకారం బయటకు వస్తుందని ఆరోపించారు. దీనిని అందరూ ఖండిస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు భాష మార్చుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు. ప్రజలను ఇబ్బందులు పడుతున్నప్పుడు విమర్శలు చేయాలని అన్నారు. కానీ చెప్పుతో కొడతా అంటూ వ్యక్తిగత దూషణలకు దిగడం కరెక్ట్ కాదని తెలిపారు. balka suman వ్యాఖ్యలపై మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు తీవ్రంగా మండిపడ్డారు. సుమన్ కు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు గుణపాఠం చెబుతారని చెప్పారు. సుమన్ కుంభకోణాలకు పాల్పడ్డారని తమకు తెలుసని, త్వరలోనే వాటిని పార్టీ బయట పెడుతుందని ఆయన ఆరోపించారు. మొత్తంగా రేవంత్ పై సుమన్ చేసిన వ్యాఖ్యలపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.